కర్నూలు నగరంలోని స్థానిక ఎలుకూరు బంగ్లా నారాయణ పాఠశాలలో ఆవరణంలోని నారాయణ ప్రీమియర్ లీగ్ NPL క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభించారు. నారాయణ స్కూల్ ఏజీఎం రమేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు అధిక ప్రాముఖ్యత ఇవ్వడం గౌరవించదగ్గ విషయం అన్నారు. పాఠశాల స్థాయిలోనే క్రీడలను అభిరుచిగా అలవాటు చేసుకుని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరారు. పోటీలో భాగంగా విద్యార్థులకు సాంస్కృతిక నృత్యాలు, స్పోర్ట్స్ భాగంగా క్రికెట్, రన్నింగ్, ఖోఖో అన్ని పోటీల్లో విద్యార్థులు పాల్గొని ప్రైజ్ మనీ కూడా అందజేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ అన్వర్ భాషా, రామాంజనేయులు, శ్రీనివాసరెడ్డి, championship court coordinator Kaushar Johar పాల్గొన్నారు.
కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థల్లో అన్ని బ్రాంచుల నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లల వరకు నారాయణ మేనేజ్మెంట్ వారి ఆదేశాల మేరకు ప్రతి పిల్లవాడు చదువులోనే కాకుండా స్పోర్ట్స్లో కూడా వాళ్ళు బాగా ఎదగాలి. దాని గురించి అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాకుండా కెరియర్ కూడా చాలామంది పిల్లలకి స్పోర్ట్స్ ఉపయోగపడతాయి కాబట్టి ప్రతి ఏడాది మనం నారాయణ ప్రీమియర్ లీగ్ NPL sports meet అనేది మన ఎలుకూరు బంగ్లా నారాయణ క్యాంపస్ నందు నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 24-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఈ 1 to 5th పిల్లలందరికీ ఆదోని, ఎమ్మిగనూర్, కర్నూలు టౌన్, నందికొట్కూర్, నంద్యాల, డోన్ బ్రాంచెస్ నుంచి పిల్లలు వచ్చి పాల్గొనడం జరిగింది. ఇది నిన్న 2వ తేదీ, 3వ తేదీ ఈ 2 రోజుల్లో గేమ్స్ అన్నీ కూడా మనం ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ నిన్న పిల్లలందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. పిల్లలతో పాటుగా తల్లిదండ్రులు, అలాగే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చాలా యాక్టివ్గా కల్చరల్ ఈవెంట్స్లో కూడా పాల్గొన్నారు. ఈరోజు ఫైనల్ డే. ఈరోజు ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి గేమ్స్ జరుగుతూ ఉన్నాయి. నిన్న జరిగినటువంటి పిల్లలకి ఆల్రెడీ కూడా మనం వాళ్ళందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా 4, 5 క్లాసులకు సంబంధించి పిల్లలందరికీ స్పోర్ట్స్ కంప్లీట్ అవ్వగానే వాళ్ళందరికీ కూడా మెడల్స్, ట్రోఫీస్ అన్నీ.